Virat Kohli run mission. భారత క్రికెట్ చరిత్రలో ఎన్నో రికార్డులు తిరగరాసిన కింగ్. అయితే కోహ్లీ ఎవరి కెప్టెన్సీలో ఎక్కువగా రెచ్చిపోయి ఆడాడో మీకు తెలుసా? ఆ లెక్కలు చూస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. ఆ వివరాలేంటో ఈ వీడియోలో చూద్దాం. 2008లో అరంగేట్రం చేసిన కోహ్లీ ఇప్పటి వరకు ఏకంగా 8 మంది కెప్టెన్ల నాయకత్వంలో ఆడాడు. ధోని కెప్టెన్సీలో కోహ్లీ అత్యధికంగా 138 మ్యాచ్లు ఆడాడు. దాదాపు 51 యావరేజ్తో 5703 పరుగులు, 19 సెంచరీలు సాధించి తన కెరీర్కు గట్టి పునాది వేసుకున్నాడు. ఆ తర్వాత తన సొంత కెప్టెన్సీలో కోహ్లీ విశ్వరూపం చూపించాడు. తాను కెప్టెన్గా ఉన్నప్పుడు కేవలం 91 ఇన్నింగ్స్లలో 72.65 యావరేజ్తో 5449 పరుగులు చేశాడు. ఇందులో ఏకంగా 21 సెంచరీలు, 27 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఉంది. యావరేజ్ పరంగా చూస్తే కోహ్లీకి బెస్ట్ కెప్టెన్ ఎవరో తెలుసా? కేఎల్ రాహుల్. అవును, రాహుల్ కెప్టెన్సీలో కోహ్లీ ఆడింది కేవలం 7 మ్యాచ్లే అయినా ఏకంగా 88.50 యావరేజ్తో 531 పరుగులు, 3 సెంచరీలు కొట్టాడు. స్ట్రైక్ రేట్ పరంగా, యావరేజ్ పరంగా ఇదే బెస్ట్. ఇక మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ హయాంలో 43 మ్యాచ్లలో 52 యావరేజ్తో 1700కు పైగా పరుగులు సాధించాడు. ఇందులో 7 సెంచరీలు కూడా ఉన్నాయి. గౌతమ్ గంభీర్, డాషింగ్ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ కెప్టెన్సీలో కూడా కోహ్లీ సెంచరీలు బాదాడు. ఇక ఇప్పుడు లేటెస్ట్గా యంగ్ కెప్టెన్ Shubman Gill నాయకత్వంలో కూడా కోహ్లీ తన జోరును చూపిస్తున్నాడు. గిల్ కెప్టెన్సీలో ఆడిన 6 మ్యాచ్ల్లోనే ఒక సెంచరీ కూడా పూర్తి చేసుకున్నాడు. మొత్తానికి కెప్టెన్ ఎవరైనా మైదానంలో దిగితే కోహ్లీ బ్యాట్ నుంచి పరుగుల వరద పారాల్సిందే అని ఈ గణాంకాలు చెబుతున్నాయి.